హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో చిక్కుడుకాయ టమాటా కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చిక్కుడుకాయ టమాటా కూర ఇలా చేశారంటే చపాతీలో కానీ బిర్యానీలో కానీ రైస్లో కానీ ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కుడుకాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, హై ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా రోజు చిక్కుడుకాయ తీసుకోవటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది, హెల్త్కు చాలా మంచిది. ఇన్ని పోషకాలున్న ఈ చిక్కుడుకాయ టమాటా కూర హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేశారంటే రెస్టారెంట్లో కూర తిన్నంత టేస్ట్గా వస్తుంది. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు ఇలా చిక్కుడుకాయలను తీసుకొని ఈనెలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలు, కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ బౌల్లో తీసుకోవాలి. అదే కళాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని మిక్సీ బౌల్లో తీసుకొని కొంచెం అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే పోషకాలు పోకుండా కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చిక్కుడుకాయ ముక్కలు 50% ఉడికిపోయిన తర్వాత ముందుగా పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా పోసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ కారం స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా వేపి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి, పల్లీలను కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ను కూడా పోసేసుకొని అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని క్వాంటిటీ తగ్గట్టు వాటర్ పోసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నువ్వులు, పల్లీలు, కొబ్బరి వేయటం వల్ల ఈ కూర మరింత టేస్ట్గా వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నువ్వులు, పల్లీలు, కొబ్బరిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ప్రాసెస్లో చేశారంటే రెస్టారెంట్ కూర అంత టేస్ట్గా వస్తుంది కూర. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కూర అయితే పుల్కాలోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, చపాతీలోకి కానీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఇలాంటి వెరైటీ వెరైటీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇలా ప్రోటీన్స్ పుష్కలంగా దొరికే కూర మీరు కూడా ట్రై చేయండి. Thank you. Please subscribe.